Welcome to my channel మా ఇంటి సంక్రాంతి నోములు. శివ పార్వతుల కోసం కైలాసగిరి నోము, లైటర్ సెట్ల నోమండి. పదమూడు లైటర్ సెట్స్ తీసుకున్నాను, అందరికీ యూస్ఫుల్గా ఉంటాయని. తర్వాత వచ్చేసి పంచారామాల నోము, ఐదు శివలింగాలు, ఐదు రుద్రాక్షలు, ఐదు ఖర్జూర పండ్లు, ఐదు భస్మముండలు, ఐదు పువ్వొత్తులు పెట్టుకున్నాను. దీన్ని పంచారామాల నోము అంటారు. తర్వాత వచ్చేసి అన్నపూర్ణాదేవి నోమండి. పదమూడు అన్నపూర్ణాదేవి విగ్రహాలు, ప్లేట్స్, వాటిలో కొద్దిగా బియ్యం పోసి నోముకున్నాను. ఇది వచ్చేసి పోలీపాడ్యమి నోమండి. పోలే పోలీపాడ్యమి రోజు మనం ముప్పై మూడు వత్తులు నీళ్ళలో వెలిగించుకుంటాం కదా, అరటి మట్టల పైన అలా వెలిగించుకున్నాను. ముప్పై మూడు వత్తులు కూడా చేసి పెట్టుకున్నాను. ఇవి మా పాప కోసం ఐదు డబ్బాలు, ఐదు కంబాక్స్ బాక్సులు, ఐదు గాజులు, I mean అన్నీ ఐదు ఐదు రకాలుగా తీసుకున్నాను. ఇవన్నీ ఐదు ఐదు కంబాక్స్ బాక్స్లో పెన్స్, పెన్సిల్స్, గాజులు, బాక్స్లలో చాక్లెట్స్ పెట్టాను. లాస్ట్కి వచ్చేసి మా పాప కోసం తీసుకున్న దాంట్లో తాంబూలం ప్లేట్ల నోమండి. దాంట్లో ఆకు వక్క, కుంకుమ, పసుపు పెట్టాను. దీన్ని తాంబూలం ప్లేట్స్ నోమంటారు. మా పాప కోసం ఐదు నోమించాను. ఇదండి మా సంక్రాంతి నోములు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.